హలో అండి, బాగున్నారా? ఈరోజు మజ్జిగ చారు ఇంకా ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇదండి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న దాంట్లో సాల్ట్, కారం, పసుపు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని అటు ఇటు కొంచెం ఈ ఉల్లిపాయలకి పట్టేలాగా గరిటతో కొంచెం అటు ఇటు తిప్పుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో నేను టూ ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. నాకు టూ ఎగ్స్ సరిపోతాయండి. ఇలా ఈ ఎగ్స్ని కూడా యాడ్ చేసుకుని మనం బాగా బీట్ చేసుకోవాలండి. ఈ ఎగ్ అనేది ఏమైతే ఉందో ఇదంతా ఈ ఉల్లిపాయలకి పట్టేలాగా బాగా బీట్ చేసుకోవాలి. చూసారా, ఇలా బీట్ చేసుకుంటే సరిపోతుందండి. ఆమ్లెట్ అనేది ఎప్పుడు కూడా మాడిపోకుండా చక్కగా చూసుకోవాలి. బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం రెడీ చేసుకున్న ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని ఈ బాండీలో వేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత మనం టర్న్ ఓవర్ చేసుకుంటే సరిపోతుంది, తిప్పుకుంటే సరిపోతుంది అనమాట. చూసారా, ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ ఆమ్లెట్ని నేను తిప్పుకుంటున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఆమ్లెట్ విరి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుందో కామెంట్లో షేర్ చేయండి. ఇప్పుడు మజ్జిగ చారు కోసం అండి, నిన్న రాత్రి పెరుగండి ఇది. నేను దీన్ని మజ్జిగ చేసుకున్నాను. దీంట్లో ఉప్పు వేసుకున్నాను, కల్లు ఉప్పు వేసుకున్నా, కారం యాడ్ చేసుకున్నాను, ఇంకా జీలకర్ర యాడ్ చేసుకున్నాను. జీలకర్ర పౌడర్ వేస్తే ఇంకా బాగుంటుంది. పసుపు యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ యాడ్ చేసుకుని ఒకసారి గరిటెతో అటు ఇటు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఉల్లిపాయలను వేసుకోవాలి. ఈ మజ్జిగ మజ్జిగ చారుకి ఈ పచ్చి ఉల్లిపాయలు అనేది చాలా చాలా టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఈ పచ్చి ఉల్లిపాయలను కూడా వేసుకుని అటు ఇటు తిప్పుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చి, కారం, ఇంకా సారీ సారీ పచ్చిమిర్చి ఇంకా పుదీనా, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలు ఈ మూడు యాడ్ చేస్తే తినరని చెప్పేసి నేను అవాయిడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ మజ్జిగ చారులో మనం తాలింపు చేసుకున్న ఈ తాలింపు మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలండి. మీరు ఒకసారి ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో మజ్జిగ చారు ఇంకా ఆమ్లెట్ నంచుకుని తింటే సూపర్ ఉంటుంది. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి తిప్పుకున్న తర్వాత మనము కొంచెం జస్ట్ అలా అన్నంలో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు ఎలా వేసుకోవాలో చూద్దామండి. బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయ, జీలకర్ర అవన్నీ వేసుకుని తాలింపు చేసుకున్నానండి. చూసారా, ఆమ్లెట్ ఇంకా వేడి వేడి అన్నము, మజ్జిగ చారు. ఈ మజ్జిగ చారుని ఇట్లా వేడి వేడి అన్నంలో కలుపుకుని ఒక ముద్ద పెట్టుకుని తింటుంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసండి. Thank you.